నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఈ వారం భూములకు సంబంధించి ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు, తెలుగు రాష్ట్రాల్లోని రెండు హైకోర్టులు ఇచ్చిన కొన్ని కీలకమైన తీర్పుల సారాంశంతో పాటు అందులో రైతులకు, భూములకు సంబంధించి ఉపయోగకరమైన అంశాల గురించి తెలుసుకుందాం. పదండి. మాజీ సైనికులకు ప్రభుత్వం కేటాయించిన భూమికి సంబంధించిన ఒక వివాదంపైన హైకోర్టు కీలకమైన అంశాన్ని ప్రస్తావించింది. అదేంటంటే, ప్రభుత్వం ఏదైతే భూమి మాజీ సైనికునికి ఇచ్చిందో ఆ భూమిని 10 సంవత్సరాల తరువాత నిషేధిత జాబితాలో చేర్చకూడదని తేల్చి చెప్పింది. ఒకవేళ నిషేధిత జాబితాలో గనక ఆ భూమి చేరితే ప్రభుత్వమే దానిని తొలగించాలని తెలిపింది. పట్టా ఇచ్చి 10 ఏళ్లయినట్టు ఆధారం ఉన్నట్లయితే ఆ భూమి నిషేధిత జాబితాలో ఉన్నా కూడా సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉందని కోర్టు చెబుతోంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మీ భూమి మీ హక్కు కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం మనం గత కొన్ని నెలలుగా గౌరవ తెలంగాణ హైకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అదేవిధంగా గౌరవ సుప్రీంకోర్టు భూములకు సంబంధించిన కొన్ని కీలక తీర్పుల గురించి ప్రస్తావన చేసుకుందాం. భూమి రికార్డులకు సంబంధించిన ఒక కీలకమైన తీర్పు, దాని మీద గౌరవ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు వెలువరించిన అభిప్రాయాన్ని ఇప్పుడు మీ ముందుంచుతాను. మనకి భూమి రికార్డులు అవసరపడటం, ఆ భూమి రికార్డుల కోసం మనం దరఖాస్తు చేసుకున్నప్పుడు చాలా సందర్భాలలో రికార్డులు దొరకట్లేదనో, రికార్డులు లేవనో, రికార్డులు ఇవ్వలేమనో సమాధానాలు మనం వస్తూ ఉంటాయి రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి, సర్వే సెటిల్మెంట్ అధికారుల దగ్గర నుంచి. పహానీ కావాలనో, అడంగల్ కావాలనో, లేదా గ్రామ నక్ష, విలేజ్ మ్యాప్ కావాలని, సేత్వారో ఆర్ఎస్ఆర్ఓ కావాలని, లేదా మ్యూటేషన్ ఫైల్ కావాలని, ఇతరత్రా రెవెన్యూ సర్వే సెటిల్మెంట్ యంత్రాంగం నుంచి సమాచారాన్ని తరచుగా ప్రజలు కోరుతూ ఉంటారు. ప్రజలు కోరినప్పుడు చాలా సందర్భాల్లో సమాచారం లేదని, ఇవ్వలేమని సమాధానాలు వస్తుంటాయి. దీనికి సంబంధించి ఇటీవల గౌరవ హైకోర్టు వేరే అంశంలో తీర్పు ఇస్తూ ఒక కీలక అంశాన్ని ప్రస్తావన చేసింది. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరీ ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ అధికారులు వారి దగ్గర రికార్డులు ఉంటాయో, రికార్డులు ఉన్న ప్రతి అధికారి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, గౌరవ హైకోర్టు చెప్పిన దాని ప్రకారం రికార్డులకి ప్రభుత్వమే కస్టోడియన్. రెవెన్యూ రికార్డులు, భూమి రికార్డుల విషయానికి వచ్చినట్లయితే రెవెన్యూ రికార్డులకి, భూమి రికార్డులకి రెవెన్యూ శాఖ, సర్వే సెటిల్మెంట్ శాఖ ఆ రికార్డులకి కస్టోడియన్. అవి పబ్లిక్ రికార్డ్స్. పబ్లిక్ తమకు ఒక కాపీ కావాలని చట్టబద్ధంగా అడిగినప్పుడు సమాచార హక్కు చట్టం ద్వారా కావచ్చు, ఆర్ఓఆర్ చట్టం కింద కావచ్చు, సర్వే బౌండరీ చట్టం కింద కావచ్చు, ఫలానా రికార్డు కావాలి అని దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఆ రికార్డు ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఎందుకు ఇవ్వలేమో స్పష్టంగా చెప్పాలి. అంతేకాదు రికార్డు లేదు అందుకే ఇవ్వలేకపోతున్నామని సమాధానం చెబితే ఆ సమాధానం సరిపోదు. రికార్డు కనుక దొరకకపోతే ఆ రికార్డు ఎక్కడన్నా మిస్ప్లేస్ అయిందా, లేదా పోయిందా, లేదా అది చిరిగిపోవటము, పాడైపోవటం, నాశనం అయిపోయిందా అనేది చెప్పాలి. ఒకవేళ రికార్డు పోయినట్లయితే దానికి బాధ్యులు ఎవరో గుర్తించారా, బాధ్యుల మీద చర్యలు తీసుకున్నారా అనే అంశం కూడా తెలియచేయాల్సి ఉంటుంది. రికార్డు పోయినట్లయితే సాధ్యమైనంతగా దాన్ని రీబిల్డ్ చేసే ప్రయత్నం చేసి ఎంతవరకు రీబిల్డ్ చేయగలిగితే ఆ రీబిల్డ్ చేసిన రికార్డు ఇవ్వాలి. అంతేగాని రికార్డు లేదు, రికార్డు దొరకట్లేదు, ఇవ్వలేము అనే సమాధానం సంతృప్తికరమైన సమాధానం కాదు అని చెప్పి గౌరవ హైకోర్టు ఒక తీర్పులో అభిప్రాయం చెప్పింది. ఇక మరో అంశము ఈ మధ్యకాలంలో హైకోర్టు దృష్టికి వచ్చి తీర్పిచ్చిన అంశము ఎక్స్ సర్వీస్ మెన్కు ప్రభుత్వం ఇచ్చిన భూములకు సంబంధించి మాజీ సైనికులకు ఏదైతే ప్రభుత్వం భూమి కేటాయింపు చేయటం జరుగుతుందో దానికి సంబంధించిన ఒక వివాదము గౌరవ తెలంగాణ హైకోర్టు దగ్గర కేసు రూపంగా వచ్చింది. దాని మీద ఇటీవల కాలంలో కోర్టు తీర్పు వెలువరిస్తూ కొన్ని అంశాలు ప్రస్తావన చేసింది. కేసు ఇతర వివరాలకు వెళ్లకుండా ఎక్స్ సర్వీస్ మెన్ భూములకు సంబంధించి కోర్టు చెప్పింది ఏంటనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజున తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూములకు సంబంధించి వివాదాలు నెలకొంటున్నాయి. ఎక్స్ సర్వీస్ మెన్ భూములు నిషేధ జాబితాలో చేరిపోవటము, వారు ఆ భూములు అమ్ముకోవాలనుకున్నప్పుడు ఎన్ఓసి కావాలని అడగటము, ఎన్ఓసి ఇవ్వటంలో ఇబ్బందులు ఉండటము, రకరకాలుగా ఈ రోజున మాజీ సైనికులకు ఇచ్చిన భూములు వివాదాలకు వెళ్తున్నాయి. వారు ఆ భూములు అనుభవించడంలో ఇబ్బందులు వస్తున్నాయి. అసలు చట్టం ఏమంటుందంటే 1963లో అదేవిధంగా 93లో వచ్చిన జీవోల ప్రకారము మాజీ సైనికులకి ఇచ్చిన భూమిని 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, అమ్ముకునే హక్కు వారికి ఉంటుంది. మాజీ సైనికులకి భూమి ఎందుకు ఇస్తారు అంటే యుద్ధంలో చనిపోటను, సైన్యంలో పనిచేస్తున్నప్పుడు ప్రాణాలు కోల్పోతే వారి కుటుంబానికి ఆసారాగా ఉంటుంది అనే ఉద్దేశంతో భూ పంపిణీ చేయటం జరుగుతుంది మాజీ సైనికులకి కూడా. కానీ ఇతర భూములు, ఇతర డిఫామ్ పట్టాలు, లావణి పట్టాలు అయితే 1977 పిఓటి చట్ట ప్రకారం అమ్మటానికి వీలే లేదు. కానీ మాజీ సైనికులకి ఏదైతే భూమి ప్రభుత్వం కేటాయిస్తుందో లావణి పట్టా, డిఫామ్ పట్టా, డికేటి పట్టా ఏ పేరుతో పిలిచినా ఆ భూమిని పట్టా వచ్చిన 10 సంవత్సరాల తర్వాత వారు ఆ భూమిని అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వమే జీవోలు జారీ చేసింది.
ఇంతకు మునుపైతే ఆ జీవోల ప్రకారం ఎక్స్ సర్వీస్ మెన్ తమ భూమిని అమ్ముకోవాలి అనుకున్నట్లయితే 10 ఏళ్ల తర్వాత ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకొని ఎన్ఓసి తీసుకొని ఆ తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్స్ అయ్యేటివి. కానీ 2007లో ఎప్పుడైతే నిషేధిత ఆస్తుల జాబితా తయారు చేయడం ప్రారంభమైందో రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ 22A ప్రకారం నిషేధిత ఆస్తుల జాబితా ప్రభుత్వం రూపొందించి రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పంపుతుంది. ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూములు కూడా నిషేధిత జాబితాలో చేరిపోయాయి. ఈ అంశానికి సంబంధించి ఇంతకు మునుపు కూడా కొన్ని కోర్టు తీర్పులు వచ్చాయి. గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పుల మేరకు ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూమి ఏదైతే ఉంటుందో 10 సంవత్సరాల తర్వాత ఆ జాబితాలో ఉంచకూడదు, ఒకవేళ ఉంటే ప్రభుత్వమే వాటిని తొలగించాలి అనే తీర్పు ఇంతకు మునిపే హైకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో కూడా ఒక ఎక్స్ సర్వీస్ మెన్కి చెందిన భూమి అమ్మకాలు కొనుగోలు జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చెల్లవని పిఓటి చట్టం కింద చర్యలు తీసుకోవడానికి కేసు నమోదు చేశారు. ఇక్కడ ప్రభుత్వ వాదన ఏంటంటే ఆ భూమిని ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చారు అనడానికి ఆధారాలు లేవు, ఇది మాజీ సైనికులకు ఇచ్చినట్టుగా ఆధారం లేదు, ఇది మామూలు పట్టానే, ఒక నార్మల్ అసైన్మెంట్ పట్టా, భూమి లేని పేదలకు ఎట్లయితే పట్టా ఇస్తారో ఇది అలాంటి పట్టానే, ఈ పట్టాని అమ్మడానికి వీలు లేదు. ఆ పట్టా కండిషన్లో కూడా ఎక్స్ సర్వీస్కి ఇచ్చిన పట్టాలో కూడా ఈ భూమి అమ్మకూడదు అనే నియమం ఉంది కాబట్టి పిఓటి చట్టం వర్తిస్తుంది, పిఓటి చట్టం కింద చర్యలు తీసుకోవచ్చు, అందుకే తీసుకున్నాను ప్రభుత్వం పేర్కొంది. ఇక్కడ గౌరవ హైకోర్టు ఒక మాట, చాలా కీలకమైన మాట చెప్పింది ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్కి గనక భూమి ఇచ్చినట్లయితే వారు ఎక్స్ సర్వీస్ మెన్ ఆధారం గనక ఉంటే చాలు, మీరు పట్టాలో కండిషన్ పెట్టినా సరే అది చెల్లదు. ఎందుకంటే మాజీ సైనికులకి ఎక్స్ సర్వీస్ మెన్ కోసం సహాయం చేయడం కోసం ఇచ్చిన భూమి అమ్ముకోవడానికి హక్కు కల్పిస్తూ జీవోలు కూడా ఉన్న తర్వాత ఆ జీవోలకు విరుద్ధంగా పట్టాలో అలాంటి కండిషన్ ఉన్నా అది చెల్లుబాటు కాదు. ఒకసారి అది ఎక్స్ సర్వీస్ మెన్ అనే నిర్ధారణ జరిగితే గనక పట్టాలో అమ్ముకోకూడదనే నియమం ఉన్నా సరే 10 ఏళ్ల తర్వాత అమ్ముకోవడానికి హక్కు ఉంటుంది. 10 సంవత్సరాల తర్వాత ఆ ఎక్స్ సర్వీస్ ఇచ్చిన భూమి నిషేధ జాబితాలో కొనసాగకూడదు. ఒకవేళ అది ఉంటే ప్రభుత్వం తొలగించాలి. తొలగించకపోయినా ఎక్స్ సర్వీస్ మెన్కి భూమి అని చెప్పి నిరూపించుకోగలిగితే పట్టా ఇచ్చి 10 ఏళ్ళు అయినట్టుగా ఆధారం ఉన్నట్లయితే సబ్ రిజిస్ట్రార్లు ఆ భూమిని నిషేధ జాబితాలో ఉన్నా సరే రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉంది అని కోర్టు అభిప్రాయం.
ఈ మధ్యకాలంలో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నారని చెప్పి చాలా ఏళ్ల తర్వాత వారి మీద చర్యలు తీసుకొని వారిని భూముల నుంచి తొలగించడం జరుగుతోంది. ఈ క్రమంలో ఇదే అంశానికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని హైకోర్టులు కీలకమైన తీర్పులను ఇచ్చాయి.
ప్రభుత్వ భూముల నుంచి ప్రైవేటు వ్యక్తులను తొలగించాలని ప్రభుత్వం భావించినప్పుడు భూ ఆక్రమణ చట్టం కింద నోటీసులిచ్చిన తరువాతే చర్యలు తీసుకోవాలని ఈ తీర్పుల సారాంశం. ఒకవేళ అది ప్రభుత్వ భూమా ప్రైవేటుదా అన్న వివాదం ఉన్నట్లయితే భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకునేందుకు వీలు లేదని తెలిపింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సివిల్ కోర్టులకు వెళ్లి ప్రైవేటు పార్టీలకు వ్యతిరేకంగా తీర్పును తీసుకొచ్చి ఆ ప్రకారం వారికి ప్రభుత్వ భూముల నుంచి తొలగించాలని పేర్కొంది.
ఎవరైతే ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకొని ఉన్నారో, వ్యవసాయం చేస్తున్నారో, ప్రభుత్వ భూమి తమ ఆధీనంలో పెట్టుకొని ఉన్నారో, ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారని చెప్పి చాలా ఏండ్ల తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకొని భూములకి వెళ్ళి తొలగించడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో అది ప్రైవేటు భూమి అని వ్యక్తులు అనుకొని వారి ఆధీనంలో ఉంచుకుంటారు. ఒకరోజు సడన్గా ప్రభుత్వం వచ్చేసి ఇది ప్రైవేటు భూమి కాదు, ప్రభుత్వ భూమి, మీరు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఉన్నారు కాబట్టి మిమ్మల్ని తొలగిస్తున్నాం అని చెప్పి ప్రభుత్వం అధికారులు వాళ్ళని భూములకి వెళ్ళి తొలగించిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. దీనికి సంబంధించి రెండు తీర్పులు, ఇది గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పు, గౌరవ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పు, రెండింటి సారాంశం ఒకటే. రెండు అంశాల ప్రస్తావన జరిగింది దాంట్లో. ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారని చర్యలు తీసుకునే సందర్భంలో రెండు అంశాలను ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా తప్పకుండా ప్రభుత్వం నడుచుకోవాల్సిందే. ఒకటి, ఏ వ్యక్తినైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఉన్నారు అని చెప్పి తొలగించాలి అనుకున్నట్లయితే ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారము, భూ ఆక్రమణ చట్ట ప్రకారము నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చి ఆ తరువాతనే ఆ భూమి నుంచి తొలగించాలి. కానీ నోటీసు ఇవ్వకుండా, సమ్మరి విచారణ చేయకుండా ప్రభుత్వ భూమి అయినా సరే తొలగించడానికి వీలు లేదు. ప్రభుత్వ భూమి ఆక్రమించుకున్నారు అని ప్రభుత్వం భావిస్తే భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకోవచ్చు, కానీ నోటీస్ ఇవ్వటం తప్పనిసరి. నోటీస్ ఇవ్వకుండా తొలగించడానికి వీలు లేదు. ఒకటి. రెండు, అది ప్రభుత్వ భూమినా ప్రైవేటు భూమా అనే ఒక వివాదం కనుక ఉన్నట్లయితే, అది ప్రైవేట్ భూమా ప్రభుత్వ భూమా అని చెప్పడానికి బలమైన ఆధారం కనుక లేనప్పుడు, అది ఏది అనే వివాదం ఉన్నప్పుడు భూ ఆక్రమణ చట్టం కింద చర్యలు తీసుకోవడానికి వీలు లేదు. మరీ ముఖ్యంగా అది ప్రభుత్వ భూమి అని ప్రభుత్వం చెప్తూ ఏళ్ల తరబడి ఇతరుల ఆధీనంలో ఉన్నప్పుడు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళుగా ప్రభుత్వ భూమి ఇతరుల ఆధీనంలో ఉన్నప్పుడు, అంత లాంగ్ పొజిషన్ వాళ్ళ చేతిలో ఉన్న తర్వాత ఈ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద చర్యలు తీసుకొని తొలగించడానికి వీలు లేదు. లాంగ్ పొజిషన్ వేరే వాళ్ళంటే దీర్ఘకాలికంగా ప్రభుత్వ భూమిలో ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్న అది ప్రభుత్వ భూమా ప్రైవేటు భూమా అనే ఒక వివాదం ఏర్పడినా భూ ఆక్రమణ చట్టం కింద నోటీసులు జారీ చేసి ఆ చట్టం కింద తొలగించడానికి వీలు లేదు. ప్రభుత్వం కూడా సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ ప్రైవేట్ పార్టీలకు వ్యతిరేకంగా తీర్పు తీసుకొచ్చుకొని దాని ప్రకారం తొలగించాలి. కానీ ఒక జెన్యూన్ డౌట్ ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండా అని ఉన్నప్పుడు అది ప్రైవేట్ భూమి అని చెప్పడానికి వాళ్ళ దగ్గర కొన్ని ఆధారాలు ఉండి వాళ్ళు దీర్ఘకాలికంగా కనుక ఆ భూమి అనుభవంలో ఉన్నట్లయితే ఈ చట్టం కింద సమ్మరీ ప్రొసీజర్ ద్వారా వాళ్ళని తొలగించడానికి వీల్లేదు, కాంపిటెంట్ సివిల్ కోర్టుకు వెళ్ళాలి అని చెప్పి ఈ రెండు తీర్పులలో గౌరవ హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ తెలంగాణ హైకోర్టు కూడా వేర్వేరు సందర్భంలో ఇటీవల కాలంలో ఇచ్చిన తీర్పులలో అదే పేర్కొన్నారు. వారు ఆ కంక్లూజన్కి వస్తూ గౌరవ సుప్రీంకోర్టు పలు సందర్భాలలో ఈ అంశం పైన ఇచ్చిన తీర్పులు కూడా ప్రస్తావిస్తూ ఇదే కంక్లూజన్కి రావడం జరిగింది. సారాంశం ఏంటంటే, ప్రభుత్వ భూముల నుంచి ప్రైవేటు వ్యక్తుల్ని తొలగించాలి అని ప్రభుత్వం భావించినప్పుడు భూ ఆక్రమణ చట్టం కింద నోటీసులు ఇచ్చిన తర్వాతే చర్యలు తీసుకోవాలి. రెండవది, అది ప్రైవేటు భూమా ప్రభుత్వ భూమా అనే ఒక వివాదం కనుక ఉన్నట్లయితే ఆ భూమి నుంచి ఆ ప్రైవేటు వ్యక్తులు తొలగించాల్సిన వచ్చినప్పుడు ఆ చర్య తీసుకోవాల్సింది ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ కింద కాదు, కాంపిటెంట్ సివిల్ కోర్టుకు, ఆ సంబంధిత సివిల్ కోర్టు ఆ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఈ అంశాన్ని సివిల్ కోర్టుకు తీసుకువెళ్లాల్సి ఉంటుంది.
అసైన్మెంట్ భూములు అన్యాక్రాంతం జరిగితే ఎంతకాలం తర్వాత చర్యలు తీసుకోవచ్చు, ఎవరెవరికి నోటీసులు జారీ చేయాల్సి ఉంటుంది అనే అంశంపై ఇంతకు ముందు వచ్చిన తీర్పుల కంటే భిన్నమైన అభిప్రాయాన్ని హైకోర్టులు వెల్లడించాయి. ఆ కీలకమైన అంశాలేంటో ఇప్పుడు చూద్దాం.
అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతం కనుక జరిగితే ఎంత కాలం తర్వాత చర్యలు తీసుకోవచ్చు, ఎవరెవరికి నోటీసులు జారీ చేయాల్సి ఉంటుంది అనే అంశంపై ఈ తీర్పులో ఇంత మునుపు చెప్పేదానికంటే, అంటే ఇంత మునుపు వచ్చిన తీర్పుల కంటే ఒక భిన్నమైన అభిప్రాయం వచ్చింది. ఇంతకు మునుపు అంటే ఈ చట్టంలో అసైన్మెంట్ భూముల అన్యాక్రాంతం జరిగిన ఎంత కాలం తర్వాత చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద చట్టంలో ఏమీ లేదు, లిమిటేషన్ అంటూ ఏమీ లేదు. పిఓటి చట్టాన్ని అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం, దాన్నే 9/77 చట్టం అని, పిఓటి చట్టం అని అంటాము. ఈ చట్టం కింద ఆ చట్టాన్ని ఉల్లంఘించి అసైన్మెంట్ భూములు వేరే వారి చేతిలో ఉంటే కొనుగోలు ద్వారా కావచ్చు, ఆక్రమించుకొని కావచ్చు, మరే విధంగానైనా అసైన్మెంట్ భూములు అసైనీ కాని ఇతర వ్యక్తుల చేతిలో ఉన్నట్లయితే పిఓటి చట్టం కింద చర్యలు తీసుకుంటారు. తరతరాలుగా వారసత్వంగా అనుభవించాలి, వారసులకు భూమి వస్తే పర్వాలేదు కానీ వారసులు కాని ఇతరుల చేతిలో భూమి ఉంటే కనుక పిఓటి చట్టం కింద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంతకాలం తర్వాతనైనా చర్యలు తీసుకోవచ్చు, లిమిటేషన్ పీరియడ్ చట్టంలో ఏం లేదు. కానీ పలు సందర్భాలలో గౌరవ హైకోర్టు ఈ అంశము చర్చకు వచ్చినప్పుడు రీజనబుల్ టైంలో, అంటే వీలైనంత రీజనబుల్ టైంలో చర్యలు తీసుకోవాలి. 15 ఏళ్ళైనాక, 20 ఏళ్ళకు, 30 ఏళ్ళ తర్వాత చర్యలు తీసుకున్న పలు సందర్భాలలో అది సరైనది కాదు అనే అభిప్రాయాలు వెలుబుచ్చింది. కానీ ఇటీవల వచ్చిన కోర్టు తీర్పు ప్రకారం చూసినట్లయితే ఇందులో కాల వ్యవధి ఏదీ లేదు, ఎంత కాలం తర్వాతనైనా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఎవరైతే అసైన్మెంట్ భూములని చట్టం ఉల్లంఘించి కలిగి ఉంటారో వారి మీద ఎప్పుడైనా చర్యలు తీసుకోవచ్చు. ఈ చర్యలు తీసుకునేది అసైన్ మీద కాదు, ఎవరైతే భూమి కలిగి ఉంటారో వారి మీద. కాబట్టి చట్టంలో లిమిటేషన్ కూడా ఏమీ లేదు. కాబట్టి ఈ చట్టం లక్ష్యం నెరవేరాలంటే గనక కాల వ్యవధి లేదు, ఎంత కాలం తర్వాతనైనా అంటే సంబంధిత అధికారుల దృష్టికి ఎప్పుడు వస్తే అప్పుడు వారి నాలెడ్జ్లో ఉన్నప్పుడు చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అని ఈ తీర్పులో పేర్కొన్నారు. ఇది ఇంత మునుపు వచ్చిన అభిప్రాయం కంటే భిన్నమైన అభిప్రాయం. అంతేకాదు, నోటీసులు ఎవరికి ఇవ్వాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఇంతకు మునుపు చట్టంలో చూసినా కోర్టు తీర్పుల ప్రకారం చూసినట్లయితే ఇప్పుడు ఎవరైతే అసైన్మెంట్ భూములు కలిగి ఉన్నారో వారికి నోటీసులు ఇవ్వాలి, అసైనీకి కూడా నోటీసులు ఇవ్వాలి. ఆ తర్వాత విచారణ చేసి తీర్పు తహసీల్దార్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఈ తీర్పులో ఆ చట్టాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుంటూ ఇందులో వెలుబుచ్చిన అభిప్రాయం ఏంటంటే, నోటీసులు ఇవ్వాల్సింది కేవలం ఎవరైతే ఇప్పుడు అసైన్మెంట్ భూమిని కలిగి ఉన్నారో ఆ వ్యక్తికి నోటీస్ ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే పొజిషన్ ఎవరి చేతిలో అయితే అసైన్మెంట్ భూమి ఉంటుందో వారు కనుక చట్టవిరుద్ధంగా కలిగి ఉన్నట్లయితే వారికి నోటీసు ఇచ్చి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాన్ని ఈ తీర్పులో గౌరవ హైకోర్టు చెప్పడం జరిగింది. ఇక మూడో అంశము, దీంట్లో కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. అందులో ఒక ఎక్సెప్షన్ ఏంటంటే, ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు 1977 కంటే ముందు అసైన్మెంట్ భూములని బోనఫైడ్ ఇంటెన్షన్ తోటి డబ్బులు చెల్లించి కొనుగోలు చేసినట్లయితే, భూమి లేని పేదవాళ్ళు కొనుగోలు చేసినట్లయితే పిఓటి చట్టం వర్తించదు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ అట్లా ఎవరైతే భూమి లేని పేదవాళ్ళు కొనుక్కున్నారో వాళ్ళు కనుక మళ్ళీ 1977 తర్వాత ఆ భూమిని ఎవరికైనా అమ్ముకోవచ్చా? అట్లా ఎవరన్నా కొనుక్కున్నా సరే వారికి ఈ పట్టా హక్కులు వస్తాయా? వారికి ఆ భూమి చెందుతుందా? పిఓటి చట్టం వారికి కూడా వర్తించదా అనేది ఒక సందేహం. కానీ ఈ విషయంలో ఈ కేసులో గౌరవ హైకోర్టు చెప్పిన అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే అసైన్మెంట్ భూమిలో ఉన్నారో వారికి ఈ చట్టం వర్తిస్తుందా లేదా చూడాలి. ఇప్పుడు రెండోసారి కొనుగోలు చేసిన వ్యక్తి కూడా బోనఫైడ్ పర్చేజ్ అయి ఉండాలి, ల్యాండ్లెస్ పూర్ అయి ఉండాలి. 77 కంటే ముందు కొనుగోలు అయితేనే అది రెగ్యులరైజ్ అవుతుంది, కానీ మిగతా సందర్భంలో కాదు అనే ఒక అభిప్రాయం ఈ కేసు ద్వారా వస్తుంది. ఇక్కడ ఒక దీని ఆధారంగా ఇంకో పెద్ద సమస్యను కూడా ప్రభుత్వం అడ్రస్ చేయాల్సి ఉంటుంది. ఈ కేసులోనేమో మొదటి కొనుగోలు చట్టబద్ధమైంది, కానీ ఆ తర్వాత అమ్ముకోవడానికి వీల్లేదు, ఎందుకంటే ఆ భూమి అసైన్మెంట్ భూమిగానే ఉండిపోతుంది. మిగతా ఇతర సందర్భాల్లో కూడా ఎక్సెప్షన్స్ ఈ చట్టానికి ఏవైతే ఉన్నాయో, 77 కంటే ముందు కొనుగోలు చేసింది ఒకటైతే, బ్యాంకులు కనుక కుదవబెట్టి వేలం వేస్తే ఆ భూముల్ని కొనుక్కుంటే కొనుక్కున్న వాళ్ళకి హక్కులు వస్తున్నాయి. అదేవిధంగా ఈ ఇంకొక 5-6 రకాల ఎక్సెప్షన్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్స్ సర్వీస్ ఇస్తే 10 ఏళ్ళ తర్వాత, పొలిటికల్ సఫర్ ఇస్తే వెంటనే అమ్ముకోవచ్చు, అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇస్తే 10 ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు. ఇట్లా ఏవైతే ఎక్సెప్షన్స్ ఉన్నాయో ఈ ఎక్సెప్షన్లో ఉన్నా సరే ఆ కొనుగోలు అమ్మకం అది చట్టబద్ధం అయినా సరే భూమి యొక్క క్లాసిఫికేషను లావణి భూమి, అసైన్మెంట్ భూమిగా ఉండిపోవటం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఒక పక్కన పిఓటి చట్టం వర్తించదని ఎక్సెప్షన్ ఇచ్చుకుంటున్నాం, కానీ ఆ తర్వాత ఆ కొనుగోలుకి అమ్మకాలకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒక జీవో జారీ చేస్తే బాగుంటుంది. ఏవేవైతే పిఓటి చట్టం ఎక్సెప్షన్ పరిధిలో వచ్చాయో ఆ ఎక్సెప్షన్ పరిధిలో వచ్చిన భూమి పట్టా భూమిగా మారుతుందా, అది కూడా లావణి భూమిగా ఉంటుందా? ఇప్పుడు బ్యాంకులో వేలం వేస్తే వేలంలో అసైన్మెంట్ భూముల్ని ఒక వ్యక్తి కొనుగోలు చేశాడు. లెక్క ప్రకారం అయితే ఆ చట్టం ఏమంటుంది, అలా అమ్మడానికి అవకాశం ఉందని కోర్టు తీర్పులు చెప్తున్నాయి, బ్యాంకు వాళ్ళు వేలం వేయొచ్చు అంటున్నాయి, కొనుగోలు చేస్తే హక్కులు వస్తున్నాయని చెప్పి కూడా కోర్టు తీర్పులు ఉన్నాయి. కానీ కొనుగోలు చేసిన తర్వాత రెవెన్యూ రికార్డుల్లో అది లావణి భూమి లేదా అసైన్మెంట్ భూమి అని ఉండటం వల్ల మళ్ళీ ఆ భూమి అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు లేదా మళ్ళీ బ్యాంకుల నుంచి లోన్లు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఇది ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏ భూమి అయితే ఎక్సెప్షన్ కేటగిరీలో వస్తుందో ఆ ఎక్సెప్షన్ కేటగిరీలో వచ్చిన భూమి పట్టా భూమిగా మారుతుందా లేదా, మారితే ఆ పట్టా భూమి మారుతుంది అని ప్రభుత్వం కనుక ఒక జీవో జారీ చేయగలిగితే చాలామందికి ఇది మేలు జరుగుతుంది.
ఇక చట్టం ఏదైతే ఈ విధంగా చేయమని నిర్దేశిస్తుందో ఆ పద్ధతిని రెవెన్యూ అధికారులు తూచా తప్పకుండా పాటించాలని నిపుణులు చెబుతున్నారు. చట్టంలో చెప్పిన పద్ధతులను ఉల్లంఘించడం వల్ల భూ యజమానుల హక్కులకు భంగం కలుగుతుందని అంటున్నారు. అంటే పరోక్షంగా రాజ్యాంగం హక్కులకు భంగం కలిగినట్లే అవుతుంది అంటున్నారు. భూమి హక్కులకు భంగం కలగకుండా ఉండాలంటే చట్టం ఏం చెబుతుందో అదే అధికార యంత్రాంగం పాటించాలంటున్నారు.
కోర్టు చెప్పిన మాట ఏంటంటే, ఒక చట్టం ఇగో ఈ విధంగా మీరు చేయాలి అని ఒక ప్రాసెస్ చెబితే ఆ ప్రాసెస్ని తూచా తప్పకుండా పాటించాలి. ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ నోటీస్ ఇచ్చి చర్య తీసుకోవాలి, నోటీసులు ఇవ్వాలి. పిఓటి చట్టం నోటీసు ఇచ్చి విచారణ చేసిన తర్వాతనే ఎజెక్ట్మెంట్ ఆర్డర్ పాస్ చేయాలి, నోటీసులు ఇవ్వాలి. భూములు సర్వే చేస్తున్నప్పుడు రికార్డులో ఉన్న వ్యక్తులకి, భూ యజమానులకి నోటీస్ ఇచ్చే సర్వే చేసి రికార్డు మార్చాలి. 1Bలో ఇతర రెవెన్యూ రికార్డుల్లో మార్పు చేర్పులు చేయాలి అంటే నోటీసులు కంపల్సరీ, నోటీసులు ఇవ్వాలి. చట్టం ఏదైతే ఈ విధంగా చేయమని నిర్దేశిస్తుందో అలా నిర్దేశం చేసినప్పుడు ఆ పద్ధతిని తూచా తప్పకుండా పాటించాలి, లేదా ఏమీ చేయకుండా ఉండాలి. అంతేగాని అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసమని లేదా ఇతరత్ర కారణాలల్లా చట్టంలో చెప్పిన పద్ధతులను ఉల్లంఘించి ఏది చేయకూడదు. అట్లా చేయటం వల్ల భూ యజమానుల హక్కులకి భంగం కలుగుతాయి. భూ యజమానుల హక్కులకు భంగం కలుగుతుందంటే అది రాజ్యాంగం హక్కులకి భంగం కలిగించినట్టే. ఎందుకంటే భూమి హక్కు ఇప్పటికీ రాజ్యాంగ హక్కు, ఇప్పటికీ అది మానవ హక్కు.
భూమి హక్కులకు భంగం కలగకుండా ఉండాలి అంటే చట్టం ఏం చెప్తుందో చట్టాన్ని అమలు చేసే యంత్రాంగం తూచా తప్పకుండా పాటించాలి. కానీ ఈ రోజున చాలా సందర్భాల్లో చూస్తాం, చట్టంలో ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి భిన్నంగా రకరకాల కారణాల వల్ల ఇంకొక ప్రాసెస్లో రెవెన్యూ యంత్రాంగం పనిచేసుకుంటూ పోతుంది. కొన్ని సందర్భాల్లో అది న్యాయబద్ధం కావచ్చు, అంటే ఒక న్యాయం చేయటం కోసం ఆ పని చేసి ఉండొచ్చు, లేదా పేదవాడికో ఇంకొకరికో న్యాయం చేయడానికి కూడా చేసి ఉండొచ్చు. అది మీరు న్యాయం కోసం చేసినా ఇంకే అవసరాల కోసం చేసినా అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసమో మరో దానికోసమో చట్టము నియమాల్లో చెప్పిన పద్ధతులకి భిన్నంగా చేయకూడదు. అట్లా చేసినట్లయితే హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, చేయొద్దు అని కోర్టు తీర్పు. ఇవి ఇప్పటిదాకా అంటే ఈ గత 3-4 నెలలుగా గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల్లో ఉన్న కీలక అంశాలు. రాబోయే రోజుల్లో కూడా 3-4 నెలలకు ఒకసారైనా సరే ఆ కాలంలో వచ్చిన కీలకమైన కోర్టు తీర్పులను ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ పోతాను.
భూ చట్టాలు, వివాదాల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.